హాయ్ బ్రదర్స్, నాది ఇక్కడ కర్ణాటక. ఒక 2 ఎకరాలు సూపర్ 10 పెట్టినాను. నీకు ఈ వాన ఎక్కువ కురవడం వల్ల ఎక్కువ గజ్జి ముదురుట ఉంది. నేను రెండు సార్లు వేరే వేరే టైప్గా కంపెనీలు కొడితే కూడా అది అంత ఇగురు రాలేదు, అంత ముదురుటు కూడా పోలేదు. అప్పుడు నేను ఎప్పటికీ అరుణ్ బ్రదర్కి కాల్ చేస్తుంటే, బట్ ఒకసారి కాల్ చేశాను, రెండు సార్లు నేను ముదురు ఈ కంపెనీలు కొడితే కూడా అంతగా పని ఇవ్వలేదు. బట్ యాది కొడితే బెటర్ అంటే అన్న ఈ grand x అనే మందుని నాకు రికమెండ్ చేసినాడు. ఒక్కసారి నా నమ్మకం పెట్టి ఈ grand x మందుని కొట్టు బ్రదర్, మీకు ఎలా రిజల్ట్ రాదో నేను చూస్తాను అన్నాడు. బట్ నాను అన్న ఇక్కడ రైచులో ఎక్కడ దొరకదు అంటే కూడా ఒక నంబర్ పెడతా, ఆ నంబర్కి మీరు ఆర్డర్ చేసుకోండి, ఒక్కనాడులో మీకు వస్తుంది అన్నాడు. ఆ నంబర్ తీసుకుని ఆర్డర్ పెట్టి ఈ grand x అనే మందుని నేను ఇప్పటికీ 7 రోజులైంది కొట్టి, బట్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ చేనులో నింబడి పెట్టి నా చేనులో నింబడి కసి మీకు వీడియో చేసి పెడుతున్నాను బ్రదర్. క్వాలిటీ మాత్రం ఎక్కడ తగ్గలేదు, క్వాలిటీ మెయిన్. ఈ ఇగురుకిన నా ప్రకారం క్వాలిటీ ఉంటే చేను అలాగే ముందుకు పోతుందని క్వాలిటీ మాత్రం ఎక్కడ తగ్గలేకున్నట్లు అట్లే ఇగురు కూడా ఎక్సలెంట్, సైడ్ బ్రాంచ్ కూడా ఎక్సలెంట్ వచ్చింది బ్రదర్. ఎవరైనా ఎక్కువ ముదుట ఉంటే మాత్రం మీరు grand x అనే మందుని వాడుకోవచ్చు. మీకు తెల్లదోమ ఉంటే మాత్రం ప్రకాశస్ మీద ఫంగిసైడ్ యావదా సాఫ్ అట్లాది కలుపుకోవచ్చు. మీకు తెల్లదోమకి మరి ఫంగిసైడ్కి మాత్రం కలుపుకోండి. ఇంకా నేను అన్ని టోటల్ నల్లి గిల్లి అన్నీ ఈ grand x మందుకి ఎక్సలెంట్ గ్రౌత్, ఎక్సలెంట్ క్వాలిటీ టైప్గా వస్తుంది. మీకు ఒకసారి వీడియో చూపిస్తాను ఎలా ఉంది చేను అని. బ్రదర్ చూడవచ్చు, అన్నీ ఎక్కడగా ఒక 2 ఎకరాల బిట్టలో చాలా చిన్నగా ఉండే, ఆ మీద అంతా ఎర్రగా అయ్యి అంతా ముదుట ఉండే. అట్లాది ఇక్కడ ఇప్పుడే ఒక బ్రదర్ వచ్చి చేను బాగా చక్కగా ఉంది, ఒక వారం కింద ఏమి లేకుండే, ఏం కొట్టినావు అని కసి నేను చూపిస్తే ఈ grand x మందుని చూపించినాను. నంబర్ కూడా ఆన్లైన్ మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చని నంబర్ కూడా వాళ్ళకి ఇచ్చినాను. నా నంబర్ కూడా తీసుకుని పోయారు. బట్ అలా అని మీకు కూడా హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో చేసినాను. ఆ మీద అరుణ్ బ్రదర్కు కూడా ఆయన thank you చెప్తా. Okay, thank you brother. నాకు అంతగా తెలుగు రాదు, నాకు కర్ణాటక ఇక్కడ. ఓకే, నాకు ఎంత తెలుస్తుందో అంత మాట్లాడాను. Okay, thank you brothers.